ॐ విశ్వరూపే శక్తిరూపే విశ్వస్ఫూర్తి గురవే నమః.
ఉదాహరణకి ఒక సీడు విత్తనం చూస్తే దానిలో మొలక కనిపించదు, ప్రాణము కనిపించదు. దాన్ని తీసుకువెళ్ళి నేలలో వేసి నీళ్లు పోస్తే అది ఏముందో బయటకు వస్తుంది మొలక రూపంలో. ఆ పని చేయాలి. మామూలు గింజని చూస్తూ ఏముంది దీనిలో, పప్పు చేసుకోవడానికి పనికి వస్తుందని అనుకుంటే అది అంతవరకే, అది భౌతికమే. అసలు దీనిలో ఏముంది అని మనం ప్రశ్నించుకుంటే ఏముందో తెలియాలి అంటే ఒక ప్రాసెస్ ఉంది. దాన్ని తీసుకువెళ్ళేసి నేలలో వేయాలి, ఏదో చేయాలి. అంతవరకు కనిపించినటువంటి ఆ ప్రాణశక్తి మొలక రూపంలో బయటకు వస్తోంది, మొక్క రూపంలో సాగుతోంది. అలా క్రమంగా వెళ్ళేసి వృక్షం మహావృక్షం వరకు కూడా వెడుతోంది. ఒకప్పుడు కనిపించలేదు. దీని అంతటికీ కారణం ఆ కనిపించినటువంటి ఆ ప్రాణశక్తి విత్తనం ఉన్నదే. అదే దానిలో లేదనుకోండి, నేలలో వేసిన ఒకటే, నీరు పోసిన ఒకటే, పోయిపోయిన ఒకటే. అంటే ఉదాహరణకి కనిపించేటువంటి సర్వానికి కూడా కనిపించినటువంటిది ఏదో ఉంది, లేదనుకోకూడదు. ఉందో లేదో తెలియడానికి ప్రాసెస్ ఉంది. ఇందాక చెప్పినట్టు నేలలో నీళ్లు పోయాలి, సరే అది కూడా జరగదు. అండం పిండం బ్రహ్మాండం అని మన జన్మంతటికి కూడా మనం దానిలోంచి వచ్చాం కదా. అండంలో నుంచే జన్మ వస్తుంది, మనిషికే కాదు ఏ జీవికైనాను. అండాన్ని పట్టుకు చూస్తే దానిలో ఏం కనిపించదు, ప్రాణశక్తి కనిపించదు, ఆకారము కనిపించదు. కానీ దాన్ని ఒక ప్రాసెస్ చేస్తే ఆ జీవి ఇది అని చెప్పేసి ఆ మొలక మాదిరిగా మనకు తెలుస్తుంది. అలా కాక దాన్ని ఏదో ప్రాసెస్ చేస్తే కిచెన్లో అది వేరే సంగతి, ఇది ఏం కనిపించదు. అలాగే స్త్రీ అండము నుంచి పురుషుని యొక్క జీవ కణం, ఈ రెండు దేనికదే ఉంటే జీవి లేదు. అండం ఒకవేళ ఈ అండం చూసినట్టే లోపల కూడా స్త్రీ గర్భంలో ఉన్నటువంటి ఆ ఓవరీస్లో ఉన్నటువంటి అండాన్ని చూస్తే అప్పటికేం కనిపించదు. అండంలో ఉన్నటువంటి సూక్ష్మత కంటే పిండంలో ఉన్నటువంటిది ఇంకాస్త మెరుగ్గా కనపడుతుంది.
అది గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కలవడంతో మొట్టమొదటి జీవకణం ఒకే జీవకణం, అది అతి సూక్ష్మంగా ఉంటుంది. అదే జైగోట్. ఆ జైగోట్తో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఆ గ్రోత్ ఈ అండము పిండములు ఉన్నటువంటి అవయవాలన్నీ పైకి వస్తాయి. అప్పుడు అంతకుముందు కనపడవు అవి. ఆ రకంగా అది దాన్ని గ్రోత్ అంటాం. ప్రస్థానం కాదు సుమా, అది గ్రోత్, ఒక ఆకారం గ్రోత్. అది క్రమంగా కొంత భాగం గర్భంలో ఉండి తర్వాత బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత పసిగుడ్డు లేదా పసిబిడ్డ ఏదో అంటాం దాన్ని. అక్కడ మనస్సు కనిపించదు, జ్ఞానం కనిపించదు, ఏమీ కనిపించదు, ఏదో అలా పడి ఉన్నట్టు కనపడుతుంది. క్రమంగా వయసు పెరుగుతున్న కొద్దీ సూక్ష్మంలో ఉన్నటువంటి ఆ మనస్సు తెలుస్తుంది, బయటకు వస్తుంది. ఆ సూక్ష్మంలో మనస్సు వయసుతో పాటు పెరుగుతూ అదేవిధంగా ప్రాథమిక స్థాయి నుండి అలా క్రమానుగతంగా జ్ఞానాన్ని పొందుతుంటుంది. ఆ జ్ఞానం అనేక రకాలుగా ఉండొచ్చు. ఒక మహాపండితుడే కావచ్చు, ఆ జ్ఞానం సూక్ష్మ రూపంలో ఇక్కడ ఉంటేనే. అలాగే అక్షరాభ్యాసంలో మనం అక్షరాలు దిద్దుతాం. ఈ అక్షరాల నుంచి క్రమంగా క్రమంగా వెళ్ళి పాండిత్యం వరకు చేరుతుంది. పాండిత్యానికి చేర్చేది ఈ అక్షరాభ్యాసమే.